Bengaluru highway ఉన్న Shaadnagar పరిసరాల్లో రియల్ ఎస్టేట్ రంగంలో జోరు మీదుంది. ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ Swargaseema Sandalwood Farms Private Limited green policy కాన్సెప్ట్తో ఈ ప్రాంతంలో కొత్త ప్రాజెక్టును ప్రారంభించింది. Shaadnagar సమీపంలోని కొందుర్గు దగ్గర సుకేతన వెంచర్ను ప్రపంచ స్థాయి ప్రమాణాలతో తీర్చిదిద్దింది. రిసార్ట్తో సహా అన్ని హంగులతో అభివృద్ధి చెందుతున్న స్వర్గసీమ సుకేతన వెంచర్కు కస్టమర్ల నుంచి విశేష స్పందన లభిస్తోంది.
Swargaseema Sandalwood Farms Private Limited Kondurg దగ్గర స్వర్గసీమ సుకేతన వెంచర్ 40.5 ఎకరాల్లో స్వర్గసీమ సుకేతన. స్వర్గసీమ సుకేతనలో మొత్తం 372 ఫ్లాట్లు, అందుబాటు ధరల్లో సుకేతన ఫ్లాట్లు. తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగంలో స్వర్గసీమ శాండల్వుడ్ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్కు ప్రత్యేక స్థానం ఉంది. శ్రీగంధం మొక్కల పెంపకంతో ఫామ్ ల్యాండ్ వెంచర్లను అభివృద్ధి చేసి తనకంటూ ప్రత్యేక బ్రాండ్ను ఏర్పరచుకుంది స్వర్గసీమ. Shaadnagar సమీపంలో ఇప్పటికే సిరుల సీమ పేరుతో 200 ఎకరాల్లో భారీ ఫామ్ ల్యాండ్ వెంచర్ను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసింది. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా Shaadnagar సమీపంలో కొందుర్గు దగ్గర సుకేతన పేరుతో భారీ వెంచర్ను లాంచ్ చేసింది స్వర్గసీమ. సుకేతన వెంచర్ అన్ని విధాలుగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలున్న బెంగుళూరు జాతీయ రహదారికి సమీపంలో Shaadnagar కు చేరువలో ఉంది. కేవలం 25 నిమిషాల్లో Shaadnagar నుంచి స్వర్గసీమ సుకేతనకు చేరుకోవచ్చు. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి గంట సమయంలో సుకేతనకు వెళ్లిపోవచ్చు.
పెట్టిన పెట్టుబడి 10 రెట్లు పెరగాలి అంటే అభివృద్ధి పనులని చాలా ముఖ్యం. అభివృద్ధి పనుల మీద ఆధారపడి పెట్టుబడి ముందు పెరగడం లేదా ఆగిపోవడం జరుగుతుంది. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. మీరు గమనిస్తే లాస్ట్ టైం చూసినప్పుడు ఇవన్నీ లేవు. ఇప్పుడు వచ్చేటప్పటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చాలా వరకు అయిపోయింది. అలాగే కర్బ్ స్టోన్స్ పెట్టడం కూడా ఎన్నో లైన్లలో కంప్లీట్ అయింది.
స్వర్గసీమలో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో పనులు వేగంగా జరుగుతున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ దాదాపు పూర్తిగా వచ్చింది. ఈ వెంచర్లో పటిష్టమైన రోడ్లను ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో రోడ్లు దెబ్బతినకుండా సుమారు 5 అడుగులు తవ్వి రోడ్లను నిర్మిస్తున్నారు.
ఇది స్వర్గసీమ సుకేతనాలో డెవలప్మెంట్ వర్క్స్ నేను మీకు చూపిస్తున్నాను అన్నమాట. అందులో భాగంగా ఇప్పుడు మనం రోడ్లో ఉన్నాం. ఇది కనిపిస్తుంది కదా, ఇది డ్రైనేజ్ సంబంధించిన మ్యాన్ హోల్. ఆ పక్కన వెళ్తుందే అది వాటర్ పైప్ లైన్. ఆ క్రిందగా వెళ్ళే పెద్ద పైప్ లైన్ వచ్చేటప్పటికి అది సివరేజ్ లైన్ అనమాట. నేను ఆల్మోస్ట్ ఈ రోడ్లో మునిగిపోయినంత అయింది. కారణం ఏంటంటే ఈ రోడ్డుని సుమారుగా 5 అడుగుల కన్నా ఎక్కువ భాగం తవ్వి దానిలో కింద నుంచి స్ట్రెంత్ చేసుకుంటూ వస్తున్నాం. అందుకే మేము ఇంత గుంటలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీకు ప్లాట్లు ఇచ్చేటప్పుడు ఇలా ఉండదు సుమా, ఇదంతా కూడా మళ్ళీ పైకి లేస్తుంది అనమాట రోడ్డు. ఎందుకంటే ఆ రోడ్లు భవిష్యత్తులో కూడా దెబ్బతినకుండా ఉండటం కోసం, స్ట్రెంగ్త్ కోసం ఇలాంటి పద్ధతి అవలంబించాం.
సుకేతనలో ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ ను ఏర్పాటు చేశారు. ఇది మిషన్ మేడ్ కావడంతో మందంగా ఉండడంతో పాటు సాధారణ గోడ కన్నా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఈ ప్రాజెక్టు చుట్టూ 8 అడుగులతో కాంపౌండ్ నిర్మించడం వల్ల సేఫ్టీ సెక్యూరిటీకి పెద్దపీట వేశారు.
సుకేతనాలో కాంపౌండ్ వాల్, ఇది మామూలు కాంపౌండ్ వాల్ కాదు, precast compound wall. Precast compound wall అని ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండోయ్. దీనిలో ఏంటో తెలుసా, ఇదంతా కూడా మిషన్ మేడ్ అనమాట. చాలా మందంగా ఉంటుంది. ఇది ఏమాత్రం కూడా సాధారణమైన గోడకి దాని శక్తికి బలానికి తగ్గకుండా ఉంటుంది. 8 ఫీట్ హైట్ తోటి వెంచర్ చుట్టూ కూడా ఈ కాంపౌండ్ వాల్ పెడుతున్నాం. వెంచర్లో ప్లాట్లు వేయటం, చివరిదాకా తీసుకెళ్ళి అమ్మితే కాంపౌండ్ వాల్ పెట్టేటప్పుడు ఇష్యూస్ వస్తాయి. స్వర్గసీమ అలా చేయకుండా వెంచర్ తక్కువ వేసి ఎక్కువ ల్యాండ్ మందే ఉంది కాబట్టి కాంపౌండ్ వాల్లో ఎలాంటి ఇష్యూస్ లేవు. చక్కగా వెంచర్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. కాంపౌండ్ వాల్ వల్ల సేఫ్టీ అండ్ సెక్యూరిటీ.
ఇక గ్రీన్ పాలసీలో భాగంగా ఈ వెంచర్లో చాలా చెట్లను నాటారు. ప్రతి ప్లాట్కు మామిడి చెట్టు ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. దీనివల్ల సౌందర్యంతో పాటు ఫల సాయం అందుతుంది. ఈ వెంచర్లో భూమి అంతా ఎర్రమట్టి కావడంతో 150 మామిడి చెట్లను నాటారు. ఈ ప్రాజెక్టు విశాలంగా ఉండడంతో పాటు ప్రశాంత వాతావరణం నెలకొంది. దీంతో ఆరోగ్యం స్వర్గసీమ సొంతమని సంస్థ చెప్తోంది. స్వర్గసీమ సుకేతన వెంచర్ అన్ని ప్రభుత్వ అనుమతులతో ప్రారంభమైంది. ఇప్పటికే డిటిసిపి అనుమతి తీసుకోవడంతో పాటు తెలంగాణ రెరాలో నమోదైంది. మొత్తం 40.5 ఎకరాల్లో 372 ఫ్లాట్లు వచ్చేలా సుకేతన ప్రాజెక్టును ప్లాన్ చేసింది స్వర్గసీమ శాండల్వుడ్ ఫార్మ్స్. ఈ వెంచర్లో 200, 267, 400, 534, 600 చదరపు గజాల వరకు వివిధ సైజుల్లో ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయి. డిటిసిపి నిబంధనలకు అనుగుణంగా 30-40 అడుగుల బ్లాక్ టాప్ రోడ్లు, ఆకర్షణీయమైన ఎంట్రన్స్ ఆర్చ్, అన్ని సౌకర్యాలతో రిసార్ట్, స్విమ్మింగ్ పూల్, ఆహ్లాదకరమైన విశాలమైన park, children play area, indoor outdoor games వంటి ఎన్నో సౌకర్యాలతో రెడీ అవుతోంది. పటిష్టమైన భద్రతా ప్రమాణాలతో కూడిన గేటెడ్ కమ్యూనిటీగా స్వర్గసీమ సుకేతన రూపుదిద్దుకుంటోంది. ఇప్పటికే Shaadnagar సమీపంలో సిరులసీమ 1, సిరులసీమ 2 ప్రాజెక్టుల ద్వారా కస్టమర్ల నమ్మకాన్ని సంపాదించిన Swargaseema Sandalwood Farms Private Limited సంస్థ ఇప్పుడు కొందుర్గు దగ్గర సుకేతన వెంచర్ను లాంచ్ చేయడంతో కస్టమర్లు ఆసక్తి చూపిస్తున్నారు. చెప్పిన ప్రకారం అన్ని హామీలతో ఈ ప్రాజెక్టును అతి తక్కువ సమయంలో కస్టమర్లకు అప్పచెప్పి మరిన్ని రియల్ వెంచర్స్ ను ప్లాన్ చేస్తోంది Swargaseema Sandalwood Farms Private Limited.